Welcome to V M teachers. ఆంధ్రప్రదేశ్లోని విమానాశ్రయాలు ఏడున్నాయి. అవి విశాఖపట్నం, రాజమండ్రి, రేణిగుంట, కడప, పుట్టపర్తి, ఓర్వకల్లు, గన్నవరం. ఇవి ఎలా గుర్తుపెట్టుకోవాలో ఒకసారి పరిశీలిస్తాం. మామూలుగా పెళ్ళి కామన్గా అందరూ చేసుకునేలా కాకుండా ఇక్కడ రాజు పెళ్ళి ఎలా చేసుకుంటాడో ఒకసారి పరిశీలిస్తాం. విశాఖపట్నంలో రాజు రేణిని వివాహం చేసుకుంటాడు. ఎలా? గడపలో పుట్టను పెట్టి, గడపలో గడప ఇక్కడ కడప, గడపలో పుట్టను పెట్టి వివాహం చేసుకుంటాడు. చూడండి ఒకసారి, విశాఖపట్నంలో రాజు రేణిని గడపలో పుట్టను పెట్టి వివాహం చేసుకుంటాడు. అది చూసిన ఊరి జనం ఓర్వలేక వాళ్ళని గన్నుతో కాల్చేస్తారు. మళ్ళీ ఒకసారి చూడండి, విశాఖపట్నంలో రాజు రేణిని గడపలో పుట్టను పెట్టి ఆయన వివాహం చేసుకుంటాడు. ఆ ఊరి జనం చూసి ఓర్వలేక వాళ్ళని గన్నుతో కాల్చేస్తారు. ఇది ఏడు విమానాశ్రయాలు. విశాఖపట్నం, రాజు అంటే రాజమండ్రి, రేణి అంటే రేణిగుంట, గడప అంటే కడప, పుట్ పుట్ట అంటే పుట్టపర్తి, ఓర్వకల్లు, గన్ అంటే గన్నవరం. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బ్రేక్.
అవును, మనం టీచర్ పెద్దవాళ్ళకి ఇవ్వాలి.